ఈగల్ని చూస్తేనే చాలా చీదరించుకుంటాం. కానీ ఆ ఈగలతోనే బిజినెస్ అనేది కొత్తగా ఉంది కదా. అదేంటంటే వియత్నాం జీడిపప్పు ఎక్స్పోర్ట్లో ఫస్ట్ ప్లేస్. రుచికరమైన జీడిపప్పు సరే, వాటిని ప్రాసెస్ చేయగా మిగిలిపోయిన మాగిన జీడి మామిడి పళ్ళు, పొట్టు, ఇతర చెత్త మొత్తం వియత్నాంకి ఇదో పెద్ద సవాల్. కానీ ఇప్పుడు అదే చెత్త అక్కడి రైతులకి కాసులు కురిపిస్తుంది. అదెలా అంటే మలేషియాలోని అతిపెద్ద నాన్ వెజ్ మార్కెట్లలో తానామోరా మార్కెట్ కూడా ఒకటి. రోజూ ఇక్కడి నుండి వెలువడే మాంసాహార వ్యర్థాలు, వాటి నుంచి వెలువడే దుర్వాసన అక్కడి ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయి. ఇప్పుడు అవే వ్యర్థాలతో పెంపుడు జంతువులకు కావలసిన రెడీమేడ్ ఆహారాన్ని తయారు చేసి అదనపు ఆదాయం పొందుతున్నారు అక్కడి వ్యాపారస్తులు. చైనాలోని కొన్ని నగరాలు తమ దగ్గర పోగవుతున్న వ్యర్థాల్లో 60% చెత్తని నాణ్యమైన ఎరువుగా మారుస్తున్నాయి. ఈ దేశాలు మాత్రమే కాదు, సింగపూర్, కెన్యా, అమెరికా, భారత్ సైతం తమ దగ్గరున్న చెత్తని బంగారంగా మార్చడానికి బిఎస్ఎఫ్ ఈగలని సాగు చేస్తున్నాయి. బిఎస్ఎఫ్ ఈగలంటే ఏంటి, చెత్తని బంగారంగా మార్చే బిజినెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. బిఎస్ఎఫ్ అంటే బ్లాక్ సోల్జర్ ఫ్లై అని అర్థం. చూడ్డానికి కందిరీగల నలుపు రంగులో ఉంటుంది ఈగ. సాధారణ ఈగలకున్నట్టుగానే దీని జీవిత చక్రంలోనూ గుడ్డు, లార్వా, ప్యూపా దశలుంటాయి. ఈ దశలతో పోలిస్తే ఈ లార్వాకే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతుంది. అందుకు కారణం పట్టుపురుగులు మల్బరీ ఆకులు తిని పెరిగినట్టుగా ఈ బిఎస్ఎఫ్ ఈగలు కుళ్ళిన కూరగాయలు, పశువుల వ్యర్థాలు, మాంసాహార చెత్త, రెస్టారెంట్లలో మిగిలిన వ్యర్థాలు ఇలా ఏం వేసినా వాటిని క్షణాల్లో తినేసి కొన్ని రోజుల్లోనే నాణ్యమైన సేంద్రియ ఎరువుగా మార్చేస్తాయి. ఇదే సమయంలో వ్యర్థాలు తిన్న లార్వాలు కూడా ఆరోగ్యంగా ఎదుగుతాయి. ఆ లార్వాలే ఇప్పుడు కోళ్ళు, చేపలు, ఇంట్లో పెంచుకునే జంతువులకు ప్రోటీన్ రిచ్ ఆహారంగా మారుతున్నాయి. ఒకవైపు కొండలా పేరుకుపోయిన వ్యర్థాల సమస్యకు పరిష్కారం చూపిస్తూనే మరోవైపు తక్కువ ధరలో నాణ్యమైన పశువుల ఆహారాన్ని అందిస్తున్నాయి. ఈ బిఎస్ఎఫ్లు పెట్టుబడి పెట్టాల్సిన పని లేకపోవడం, తక్కువ ధరలోనే నల్ల బంగారం లాంటి బయోకంపోస్ట్ దొరకడంతో రైతులు వీటి పెంపకం పైన ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా కోళ్లని పెంచే చోట భరించరాని దుర్వాసన వస్తుంది. ఆ సమస్యకు 100% చెక్ పెడుతున్నాయి ఈ పురుగులు. ఈ వ్యర్థాలను తినే క్రమంలో ఎటువంటి దుర్వాసనలు వెలువడవు. పైగా ఆ కోళ్ల విసర్జితాలు కాస్త నాణ్యమైన ఎరువుగా మారుతుంటే కోళ్ల రైతులకి ఇదో అదనపు ఆదాయం. అందుకే తెలుగు రాష్ట్రాల్లోని ఏలూరు, నల్గొండ, గుంటూరు ప్రాంతాల రైతులు ఈ బిఎస్ఎఫ్ లార్వాలని తోటి రైతులకు, స్టార్టప్ కంపెనీలకు అమ్మి లాభాలని పొందుతున్నారు. ఇవి ఉన్న చోట వానపాముల మాదిరిగానే నేల సారాన్ని కూడా పెంచుతాయి. ఈ పురుగుల సాగుతో వ్యవసాయ ఖర్చులు తగ్గించుకొని నెలవారీ ఆదాయం కూడా పొందవచ్చంటున్నారు రైతులు. ఇన్సెక్టిఫై, యూనిఫ్లై, లూప్వామ్, ఆర్థోబయోటిక్ వంటి సంస్థలు ఈ బిఎస్ఎఫ్ లార్వాలని వాడి ఔషధాలకు అవసరమైన నూనెలు, పొడులు, అక్వేరియం ఫుడ్, యానిమల్ ఫుడ్ తయారు చేస్తూ లాభాలు పొందుతున్నారు. వీటిని పెంచడానికి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు. చిన్న జాగా, ప్లాస్టిక్ ట్రేలు, కార్డ్బోర్డులు, చెక్క ముక్కలు ఇవే వీటి పెంపకానికి అవసరమైన ముడి సరకు. హైదరాబాద్లోని ఆచార్య జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నిపుణులు 2 ఏళ్ల క్రితమే ఈ పురుగుల పెంపకంపై అవగాహన తీసుకొస్తే తమిళనాడులోని కొన్ని ఇన్స్టిట్యూట్లు వీటి కోసం శిక్షణా తరగతులు నడుపుతున్నాయి. ఆన్లైన్లోనూ ట్రైనింగ్ ఇచ్చేవారి సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. నాణ్యతను బట్టి కిలో 300 నుంచి 1200 రూపాయల వరకు ఉండే ఈ లార్వాలు అమెజాన్లో కూడా దొరుకుతాయి. వీలుంటే ఈ బిజినెస్ని మీరు కూడా చేసి లాభాలు పొందండి. ముఖ్యంగా ఊర్లలో ఉండే వాళ్ళకి ఈ బిఎస్ఎఫ్ eegala business అనేది చాలా ఉపయోగపడుతుంది.